KS23 channel ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
ఈరోజు శేర్లింగంపల్లి డివిజన్లో గల పాపిరెడ్డి కాలనీలో అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ విజిట్ చేయడం జరిగింది. గత వర్షాకాలం నుంచి ఇప్పటి వరకు 10 సార్లు మనము వర్షాకాలం అయిపోయిన తర్వాత 10 సార్లు వాటర్ తీపియడం జరిగింది. అయినా కూడా స్వీపేజ్ వస్తూ ఉంది. మొత్తం స్వీపేజ్ని అరికట్టడానికే మరి ఏఈ గారిని, ఈఈ గారిని చెప్పడం జరిగింది. వాళ్ళు ఒక ఎస్టిమేషన్ వేసిండ్రు. సైడ్లో చిన్నగా 4 ఇంచుల మందం సీసీ రోడ్ రైజ్ చేసి ఒక వాటర్ అంతా ఒక దగ్గరికి సమకూర్చి అక్కడ నుంచి పంపింగ్ చేసే విధానాన్ని ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఈ సీజన్లో ఇది మొత్తం కూడా అందరికీ అందుబాటులోకి వచ్చేటట్టుగా ప్లాన్ చేస్తూ ఉన్నాం. ఇక నానా రకాలుగా ఒక్కరొకరు వచ్చి పోజులు కొట్టి ఫోటోలు తీసుకొని పోతూ ఉన్నారు. మన ప్రయత్నం చేసినదంతా అవతల చేసిర్రు, అప్పుడు ఎప్పుడో చేసిండ్రు. ఇప్పుడు నా ప్రయత్నంగా నేను పనిచేస్తా ఉన్నాను. మరి నేను కానీ ఎమ్మెల్యే గారు కానీ ఖచ్చితంగా ఈ అండర్ బ్రిడ్జ్ అందరికీ అందుబాటులోకి రావాలనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం. దానికి అనుగుణంగానే పనిచేస్తూ ఉన్నాం. ఇంతకుముందు డ్రోటింగ్ కూడా చేయించడం జరిగింది స్వీపేజ్ గురించి. మళ్ళా కూడా ఇప్పుడు ఇంజనీర్ గారు చెప్తా ఉన్న ప్రకారంగా ఏంటంటే శాశ్వతంగా పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో 4 ఇంచుల మందం సీసీ కవర్ చేసి ఎక్కడైతే వాటర్ ఫ్లో అవుతుందో ఆ వాటర్ అంతా ఒక దగ్గరికి సమకూర్చి అక్కడ సంపు ఏర్పాటు చేసి అది ఆటోమేటిక్ ఒక మోటార్ పెట్టేసేసి షిఫ్ట్ చేయాలనేది ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇది అందరికీ అందుబాటులో వచ్చేటట్టుగా పనిచేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా అందరికీ ఉపయోగపరంగా మరి పాపిరెడ్డి కాలనీ వాసులకు కానీ, రాజీవ్ గృహకల్పకు కానీ, రాజీవ్ స్వగృహ కానీ, సందయ్య నగర్ కానీ, మరి సురభి కాలనీ వాసులకు ఇది చాలా దగ్గర, ఈ అప్రోచ్ దగ్గరగా ఉంటుందని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అనుగుణంగా పనిచేస్తూ ఉన్నాం. ఇప్పుడు పోజులు కొట్టడం కాదు, పని చేసేటోని చూడాలి. ఏదో ఫోటోలకు పోజులు ఇచ్చడం కాదు. పని చేసేవాడిని నేను, మమేకం ప్రజల్లో ఉండి పనిచేసేటోడిని నేను. నేను ప్రచారానికి దూరంగా ఉంటా. నేను పనిచేసే విధానాన్ని మీరు చూస్తున్నారు, నేను చేస్తా ఉన్నాను. కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి ప్రజలందరూ కూడా గుర్తించాలి, పనిచేసే వారి గురించి ఆలోచన చేయండి అని చెప్పి సందర్భంగా చెప్తున్నాను. Thank you.